నమస్కారం, bhakthi sagar ఛానల్ కి స్వాగతం. varalakshmi vratham హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత సంతరించుకున్న పండుగ. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో స్త్రీలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం ఈ varalakshmi vratham. అయితే ఇది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం నాడు varalakshmi vratham జరుపుకోనున్నారు. ఈ varalakshmi vratham రోజున లక్ష్మీదేవిని నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే భోగ భాగ్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. అష్టలక్ష్ములు అంటే ధనం, భూమి, విజ్ఞానం, ప్రేమ, కీర్తి, సంతోషం, శాంతి, బలం అష్టలక్ష్ముల రూపంలో ఉంటాయని అంటూ ఉంటారు భక్తులు. ఇక varalakshmi vratham యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. ఈ వ్రతం వరలక్ష్మీదేవికి అంకితం చేయబడిందనమాట. అంటే వరలక్ష్మి అంటే వరాలను ప్రసాదించే లక్ష్మీదేవి. భక్తి శ్రద్ధలతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ద్వారా అష్టలక్ష్మి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయని, తద్వారా ధనం, ధాన్యం, ఆయుష్, ఆరోగ్యం, సంతానం, విజయం, కీర్తి ప్రతిష్టలు, శాంతి, ఆనందం, శక్తి వంటి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖ్యంగా పెళ్లైన వివాహిత మహిళలు తమ కుటుంబం శ్రేయస్సు, భర్త ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో నిష్ఠతో ఈ varalakshmi వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం గురించి సాక్షాత్తు లయకారుడైనటువంటి పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించినట్లు స్కంద పురాణం చెబుతుంది. ఇక వరలక్ష్మి పూజ విధానం గురించి తెలుసుకుందాం. పవిత్రత ముఖ్యం. varalakshmi vratham ఆచరించే రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. పూజా గదిలో మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అనంతరం బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. దానిపై కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఇక కలశం ఇత్తడి లేదా వెండి పాత్రలో బియ్యం లేదా నీరు పోసి తమలపాకులు, నాణాలు, పసుపు, కొబ్బరికాయను దానిపై ఉంచాల్సి ఉంటుంది. ఇక కొబ్బరికాయకు పసుపు, కుంకుమ పెట్టి అమ్మవారి విగ్రహాన్ని అలంకరించాలి. చీరతో కలశాన్ని అలంకరించడం ఆచారంగా వస్తున్న ఆనవాయితీ. అమ్మవారి ప్రతిష్టాపన. కలశం వెనుక లక్ష్మీదేవి పటం లేకపోతే విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సి ఉంటుంది. పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, పండ్లు, నైవేద్యాలు, తోరాలు, పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే తెల్లటి దారాన్ని ఐదు లేదా తొమ్మిది పోగులు తీసుకొని పసుపు రాసి దానికి ఐదు లేదా తొమ్మిది పూలతో ముడులు వేసి తోరణాలను తయారు చేయాలి. ఈ తోరణాలను పూజకు ముందే పూజించాలి. ఇక varalakshmi vratham పూజా కార్యక్రమం గురించి తెలుసుకుందాం. పసుపు గణపతి పూజ. ముందుగా పసుపు గణపతిని పూజించాల్సి ఉంటుంది. పూజ నిర్విఘ్నంగా జరగాలని ప్రార్థించాల్సి ఉంటుంది ఆ గణపయ్యని. ఇంటిని, పూజా సామాగ్రిని పవిత్రం చేయడానికి పుణ్యాహవచనం చేస్తారు. ఇక కలశంలోని దేవతలను ఆహ్వానిస్తారనమాట. అంటే కలశంలోకి దేవతలను ఆవాహన చేయడానికి ముందుగా ఒక పూజ చేయాల్సి ఉంటుంది. అమ్మవారిని అష్టోత్తర శతనామావళి లేకపోతే ఇతర స్తోత్రాలతో పూజించాల్సి ఉంటుంది. ముందుగా సిద్ధం చేసుకున్న తోరాలను పూజించి ఒక తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన పిండి వంటలు, పాయసం, వడపప్పు, పానకం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాల్సి ఉంటుంది. ఇక వరలక్ష్మి వ్రత కథలు చదవడం లేకపోతే వినడం చేస్తే ఎంతో శుభప్రదం అన్నమాట. ఇక పూజ ముగింపులో లక్ష్మీదేవి అమ్మవారికి మంగళ హారతి ఇవ్వాలి. ఇక తర్వాత చివరిగా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. ఇంతటితో అమ్మవారి పూజ ముగుస్తుంది. తర్వాత ఐదు మంది లేక తొమ్మిది మంది లేకపోతే పదకొండు మంది ముత్తైదులను పిలిచి వారిని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి వారికి కుంకుమ, పసుపు, గాజులను లేకపోతే కొన్ని పువ్వులనైతే వారికి అందించాల్సి ఉంటుంది. ఏదేమైనా సరే ఇలా చేయడం వల్ల వారి యొక్క పసుపు కుంకుమలు కూడా ఎంతో పదిలంగా ఉంటాయని ఆ మహిళల నమ్మకం. చూశారు కదా ఈ రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా ఆచరించాలో. ఇటువంటి మరిన్ని సందేహాలను నివృత్తి చేసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.